అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi, Social Journalist. ఈ మధ్యకాలంలో Undavalli Sridevi కోసం ప్రతి ఒక్కరూ డిస్కస్ చేస్తున్నారు. కొంతమంది పనికిమాలిన వెధవలు Undavalli Sridevi ఆమె కూతుళ్ళను ఫోటోలు పెట్టి వీళ్ళ కోసం చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు. మీ ఇంట్లో కానీ ఈ కామెంట్ చేస్తున్నటువంటి నాయకుల ఇళ్లలో కానీ ఆడపిల్లలు లేరా? ఆడపిల్లలు ఉంటే ఇలాగే కామెంట్ చేస్తారా? ఒకసారి మీ కూతురునో మీ చెల్లినో మీ తల్లినో అందులో పెట్టుకుని ఆ కామెంట్స్ పైన ఫోటో పెట్టుకుని ఊహించుకోండి. చాలా చండాలంగా చేస్తున్నారు. రాజకీయ విమర్శలు చేయాలి, రాజకీయ ఆరోపణలు చేయాలి, రాజకీయంగా తిట్టాలి, అసెంబ్లీలో తిట్టుకోవాలి. కానీ ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి అసభ్యంగా మాట్లాడే పనికిమాలిన వెధవల్ని ఏం చేయాలి? ఒకసారి ఆలోచించండి. ఇక Undavalli Sridevi గారి కోసం మాట్లాడుకుంటే ఆవిడ పార్టీని వ్యతిరేకించింది. పార్టీని వ్యతిరేకించడం కొత్త ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెడ్డి కాంగ్రెస్ని వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఇంతవరకు చెప్పుకుంటే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అంటే కాంగ్రెస్ నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి కాంగ్రెస్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పార్టీలు ఫిరాయించడం అనేది కొత్త ఏం కాదు. కానీ ఆవిడేదో పెద్ద ప్రపంచవ్యాప్తంగా ఎవరు చేయలేని తప్పు చేసినట్లుగా ఆమెను ట్రోల్ చేయడం చాలా దారుణం. ఇక తాడికొండ నియోజకవర్గంలో ఒక ఎస్సీ ఎమ్మెల్యే ఉంటే ఆమె పైన వేరే వ్యక్తిని తీసుకొచ్చి పార్టీ ఇన్ఛార్జ్గా పెట్టడం ఏంటి? అంటే మీ పార్టీకి పనిచేయదని ముందే నిర్ణయించుకుంటుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? అదేవిధంగా ఆ నియోజకవర్గంలో జరిగే కాంట్రాక్టర్లన్నీ పక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు. మరి ఆవిడ కోపం రాదా? Undavalli Sridevi గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఫ్రీగా సీట్ ఇచ్చిందా? ఒక అనాథకు, ఒక కనీసం చదువుకోలేని మహిళకు, కనీసం డబ్బు లేని మహిళను తీసుకొచ్చి ఏమైనా సీట్ ఇచ్చిందా? దయాదాక్షిణ్యాల మీద సీట్ ఇవ్వలేదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి చరిష్మా ఉండొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లో ఉండొచ్చు, కానీ ఆమెకు డబ్బు ఉంది కాబట్టి, డాక్టర్ కాబట్టి చరిష్మా ఉందని తీసుకొచ్చి సీట్ ఇచ్చారు. ఆవిడ కూడా కొంత డబ్బు ఖర్చు పెట్టింది. మొత్తం ఆవిడకైతే రాజకీయ భిక్ష పెట్టినట్టు మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. కాబట్టి ఇలాంటి మాటలన్నీ మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ విమర్శలు చేయాలి, ఆరోపణలు చేయాలి, కానీ అవి సహేతుకంగా రాజ్యాంగబద్ధంగా ఉండాలి. ఉండవల్లి శ్రీదేవికి అందరూ నైతిక మద్దతుతో పాటు ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే సంఘాలు అందరూ కూడా ఆవిడికి మద్దతుగా నిలబడాల్సినటువంటి అవసరం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఉందనేది నా అభిప్రాయం. Thank you.
Please subscribe our channel.